Hi, hello, namaste. Welcome to E six News. This is
నా ఒకసారి ఇక్కడ చూడండి. అందరికీ నమస్కారం. నేటి ముఖ్యాంశాలు. ఎల్బీ నగర్ నియోజకవర్గం లింగోజిగూడ డివిజన్ శాతవాహన నగర్ కాలనీలో శాతవాహన నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నూతనంగా సీసీ రోడ్ల ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి, స్థానిక కార్పొరేటర్ దర్పల్లి రాజశేఖర్ రెడ్డి గారు మరియు స్థానిక నాయకులు, బస్తీవాసులు, కాలనీవాసులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. బస్తీవాసులు, కాలనీవాసులకు ఎలాంటి పనులైనా చేసి పెడతానికి సిద్ధంగా ఉన్నామని వారు చెప్పడం జరిగింది.
గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారి సహకారంతో, అదేవిధంగా ప్రజలు కడుతున్న ట్యాక్స్ తోటి, వీళ్ళందరూ కడుతున్న ట్యాక్స్ తోటి ఈరోజు ఈ రోడ్ల నిర్మాణం చేయడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. ప్రతి కాలనీలో కూడా వాళ్ళు ఏదైతే రిప్రజెంటేషన్ ఇచ్చిండ్రో ఏ ఒక్కరిని కూడా రిప్రజెంటేషన్ తీసుకొని ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి లేకుండా మాత్రం నేను ప్రయత్నం చేస్తున్నా. ఏ ఒక్క కాలనీలో కూడా కాగితాలు పట్టుకొని ఆఫీసుల చుట్టూ కాళ్ళు అరిగేలా తిరిగే పరిస్థితి నుంచి వాళ్ళ డోర్ స్టెప్కి పోయి పని చేయాలనే ఉద్దేశంతో ప్రతి కాలనీకి పోయి నాకు చేతనైనంత వరకు నాకు చేతనైనంత వరకు నాకు అనుకూలంగా ఉన్న పరిస్థితులు ఉన్నంత వరకు నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నా. ఎవరికి కూడా ఎవరిని కూడా ఆఫీసుల చుట్టూ మాత్రం తిరగనివ్వట్లేదు. అది నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా. నా ఆఫీస్కి రమ్మని కూడా నేను ఏ రోజు కూడా కోరుకోను. ఖచ్చితంగా మీరు పిలిస్తే మీ ఆఫీస్కే నేను వస్తా అని చెప్తున్నా. కాలనీలలో ఏదేమున్నా ప్రజలు కడుతున్న పనులతోటి ఈ పనులన్నీ సకాలంగా పూర్తి కావాలని కూడా భగవంతుని ప్రార్థిస్తూ, అదేవిధంగా ఇక్కడ కాలనీలో కూడా ఇంకొక రెండు మూడు చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అవి కూడా త్వరగా నెరవేర్చి కాలనీలో నాకు ఇచ్చిన బాధ్యత అదే నాకు ఇచ్చిన బాధ్యత అయితే నా రెస్పాన్సిబిలిటీ ఉందో కార్పొరేటర్గా ఖచ్చితంగా నెరవేరుస్తా. ఎవరికి ఇబ్బంది కాకుండా చూసుకునే పరిస్థితులు ఈ కాలనీలో ఉన్నాయి. ఎందుకంటే ఒక యూనిఫామ్గా రోడ్స్ కూడా వాళ్ళు మా అంటే వేసుకుంటున్నారు. అన్ని కాలనీలకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక యూనిఫామ్గా వేద్దాం, ఒక లైన్ పెట్టుకుంటే ఆ లైన్ ప్రకారం పోదామని మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ, నాకు ఈరోజు ఇనాగ్రేషన్ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ఎస్పెషల్గా ఆ ట్యాక్స్ పేయర్స్కి నమస్కారం తెలియజేస్తాను. Thank you very much.
ముఖ్యంగా ఈరోజు ఇక్కడ సమావేశం అవడానికి కారణము మన కార్పొరేటర్ గారు ఎంతో శ్రమ తీసుకొని గవర్నమెంట్లో ఫండ్స్ లేవు, పనులే కావనే సందర్భంలో కూడా ఈ డివిజన్లో అన్ని కాలనీలలో కావాల్సినవి అన్నీ ఆయన నోట్ చేసుకొని ప్రియారిటీ ప్రకారము రోడ్లు, డ్రైనేజీలు అన్నీ పకడ్బందీగా ప్లాన్ చేసుకొని రోడ్లు నిర్మించడం జరుగుతుంది. అందులో భాగంగా మా శాతవాహన కాలనీ మేము కోరిన నా ఆరేడు రోడ్లు, మేము మూడేమో కొత్తగా రోడ్లు, ఒక మూడు రిపేర్ రిపేర్ చేయడానికి కోరిన కోరడం జరిగింది. వెంబడే స్పందించి మీరు మీకు ఏం కావాలనో, ఎంత డిస్టెన్స్ రోడ్లు వేయాలనో మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి అన్న, నేను ఫాలో అవుతా అని చెప్పి విత్ ఇన్ వన్ మంత్లో యాభై ఎన్ని ఎన్ని లక్షలు సార్ ఇది? యాభై మూడు లక్షల రోడ్స్ శాంక్షన్ చేయడం జరిగింది. సుమారు ఒక పదహారు లక్షల డ్రైనేజీ కూడా శాంక్షన్ జరిగింది. యాభై లక్షలు పదహారు లక్షల వర్క్ కంప్లీట్ అయింది. ఇంకా road number one, road number four by two, three three part కొన్ని ఇప్పుడు శాంక్షన్లో ఉన్నాయని చెప్పడం జరిగింది కార్పొరేటర్కు. మా సంక్షేమ సంఘం తరఫున, మా కాలనీ తరఫున కార్పొరేటర్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. చాలా సంతోషం అన్న.